హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా సుఖం లేదన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. దివాళి వచ్చిన దగ్గర నుండి, దివాళి పండుగ వస్తుంది అన్న వస్తుంది అన్న దగ్గర నుండి ఇదే పనులండి, ఇదే పనులు స్టార్ట్ అయిపోయినాయి. క్లీనింగ్స్ పనులు ఆల్రెడీ మీరు వీడియోస్లలో చూస్తుంటారు కదా. ఇంకా నేనైతే ఇంకా రీసెంట్ టైమ్గా ముగ్గులు వేయడం కూడా పెట్టుకున్నాను. బట్ ఏంటంటే ఆ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనేసరికి అయితే వీడియోస్ అయితే అన్నీ డిలీట్ అయిపోయినాయి. అన్ని సెల్లో నా స్టోరేజ్ అయిపోయిందండి, స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, అసలు వీడియో అప్లోడ్ కాలేదు. సో దానికోసం అయితే నేను వీడియోస్ అన్నీ డిలీట్ చేయాల్సి వచ్చిందండి. ఏం చేద్దాం, తప్పని పరిస్థితులలో మంచి మంచి వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. నేను ఇప్పటికైనా పెడతానండి, ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీసైతే పెడతాను. నేనైతే ఇంకా లాస్ట్ వీక్ నుండి అయితే క్లీనింగ్స్ అనేది పెట్టుకున్నా కదండి. క్లీనింగ్స్ పెట్టుకున్న తర్వాతకి ముగ్గులు వేయడం అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, గ్యాస్ దగ్గర అయితే ఇట్లా పెట్టుకున్నాను, ఇలా వేసుకున్నాను. నాకైతే ఎక్కువ ఏం రావండి, నార్మల్గానే ఏదో అలా ట్రై చేశాను. దాని తర్వాతకైతే ఇంకా బయట కడపలకి అండ్ ఇక్కడ బయట అయినా అయితే ఇట్లా వేయడం అయితే ఇట్లనైతే డిజైన్స్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే వాకిట్లో ముగ్గేస్తే అసలు ఉండడం లేదండి. చాక్పీస్తో వేసిన వెంటనే ఇంకా టెన్ మినిట్స్కి ఇంకా పిల్లలు అటు ఇటు తిరగడం వల్ల ముగ్గు అయితే పోతుంది. ఇంకా ఇంటి ముందు బోసి బోసిగా ఉంటుంది అనేసి నేనైతే ఇట్లా సెట్ చేసుకున్నాను. ఏదో నాకు అయినట్టు అయినట్టు అయితే ఇంకా ఈ టెన్ డేస్ నుండి కంటి నిద్ర కంటి నిండా నిద్ర లేదు, కడుపు సారీ అండి కంటికి నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఇంత కష్టపడి ముగ్గులేసి వీడియోస్ తీస్తే వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయి. ఫైనల్గా నా ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా వేసే ముగ్గులు ఉన్నాయండి. ఇంకా అయినంత అయినంత ఇంట్లో ఇంట్లో వర్క్ చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా అండ్ పాపని స్కూల్కి పంపించుకుంటా, హస్బెండ్ని డ్యూటీకి పంపించి ఇంట్లో వర్క్ చేసుకొని చిన్న పాపని చూసుకొని ఇంకా ఇదైతే రోజు కొంచెం అయితే నేను వేస్తున్నానండి. డైలీ నాది ఇదే అయిపోయిందండి పనులు ఈ మధ్యలో. వీటికే చూడండి కడప కూడా పెయింట్ వేసాను. యాక్చువల్లీ వేద్దామని అనుకునే లోపు ఇంకా ఏదో ఒక పని పడడం అండి. దాని తర్వాతకి పాపకి ఎగ్జామ్ స్టార్ట్ అయితే మళ్ళీ ఎగ్జామ్స్కి చదువుపియాలనేసి ఇంకా మళ్ళీ పాపకి టైమింగ్ కేటాయించడం అనేసి ఇంకా నాకు అయినంత అయినంతనైతే నేనైతే ఇంకా ఈ పెయింటింగ్స్ అయితే వేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. దివాళి కదండి, పూజలు చేసుకుంటాం కదా మనము, అందుకనేసి నేనైతే ఇల్లు అయితే ఇలా క్లీనింగ్స్ అయితే ఇలా చిన్న చిన్నగానైతే కొన్ని సెట్టింగ్స్ అయితే చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేచి అంతా కడుగుతున్నాను. ఎలా ఉందండి నా వాకిట్లో ముగ్గు. దాని తర్వాతకైతే ఈ మధ్యలో అయితే టిఫిన్స్ బయటనే తెప్పిస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో అసలు పని కావడం లేదండి, చాలా పని అయిపోతుంది. బాడీ అనేది నాది చాలా అలసిపోతుందండి, మామూలుగా ఉండట్లేదు. మళ్ళీ పిల్లలు బట్టలు పిండడం ఇంకా ఉంటుంది కదండి, హౌస్ వైఫ్ అన్నాక ఎన్ని వర్క్స్ ఉంటాయండి. చేస్తా చేస్తా పనులు ఉంటాయి కానీ పనులు లేకుండా ఉండవండి. ఇంకా నాకైతే నా వల్ల కాక నేనైతే ఇంకా బయట నుండి అయితే ఇవాళ టిఫిన్ తెప్పించానండి.
ఇంకా టిఫిన్ బయట క్లీనింగ్స్ అంతా అయిన తర్వాతకైతే నేను కూర్చొని అయితే టిఫిన్ చేస్తున్నాను. దోశ తెప్పించుకున్నానండి. నాకు ఎక్కువ దోశ ఇడ్లీ తింటాను. నాకు ఇష్టమైంది మాత్రం చపాతి పూరి అండి. కానీ ఏం చేద్దాం, జీవితం ఇష్టమైన ఎక్కువ తినలేని సిచ్యువేషన్ వస్తుందండి. మనం జీవితంలో ఏదైతే తినాలనుకుంటామో అదే తినలేము. జీవితంలో దేనికైతే భయపడద్దు అనుకుంటామో అదే మనకి ఎదురవుతుందండి. మనిషి జన్మ అంతే అనుకుంటా. నాకైతే అంతే అండి. నేనైతే దేనికైతే భయపడతానో అదే జీవితంలో నేను ఫేస్ చేస్తాను. అండ్ ఇంకోటి, ఏదైతే ఇష్టంగా తినాలనుకుంటానో అది నేను ఇష్టంగా తినలేను. ఈ విషయంలో నేను దురదృష్టవంతురాలనే చెప్పచ్చండి. నిజంగా నా అంత దురదృష్టవంతురాలు అయితే ఉండదు. ఏం చేద్దామండి, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి, తిందాం అన్నప్పుడేమో దొరకదు, దొరుకుదాం అన్నప్పుడు తినలేదు. ఇప్పుడు అలాంటి పరిస్థితి. దాని తర్వాతకైతే నేను ఇవాళ అయితే పూజ గది క్లీన్ చేసుకున్నానండి. పూజ రూమ్ అయితే శుభ్రం చేసుకున్నాను. ఎందుకంటే పండగ వస్తుంది కదా అనేసి నేను ఇవాళనే చేసుకున్నాను. ఎందుకంటే పండగల రోజు అమావాస్యల రోజు నేనైతే ఇలాంటివి అయితే ఎక్కువ నేను పట్టించుకోను. ఎందుకంటే పట్టింపులు అనేది ఎక్కడి వరకు పట్టించుకోవాలో అక్కడి వరకే. అండ్ నాకు ఎప్పుడైతే కుదురుతుందో, నేను ఎప్పుడైతే చేయాలనుకుంటానో అప్పుడే చేస్తానండి. ఇంక ఇవాళ అయితే నాకు చేయాలనిపించింది. ఇంకా ఇంకా పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా అనేసి ఇంకా ఎట్లకైనా ఈ పూజ రూమ్ ఒకటి క్లీన్ చేస్తే బాగుంటుంది అనేసి నేనైతే పూజ రూమ్ అయితే ఇవాళ అంతా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఇంకా పూజ రూమ్కి అయితే బొట్లు అయితే నేను ఫొటోస్కి అయితే బొట్టు పెట్టుకున్నాను. దాని తర్వాతకైతే ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేశారు. ఆ వీడియోని అయితే నేను తీయలేదులేండి. అప్పటికి మా హస్బెండ్కి డ్యూటీకి చాలా లేట్ అయిపోతుంది, వంట చేయాలండి. ఇంకా నేను చూడండి టమాటా చారుకి అయితే ప్రిపేర్ చేస్తూ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాతనైతే టమాటా చారు చేశానండి నేనైతే. మా ఇంట్లో టమాటా చారు చేయక చాలా డేస్ అయిపోయిందండి. ఇంకా ఏం కర్రీ అయితే లేదు, ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవండి. ఇంకా టమాటా ఓన్లీ టమాటాలు ఫైవ్ మాత్రమే ఉన్నాయి. సరే ఈ టమాటా చారు చేద్దాం అనేసి అయితే నేను టమాటా చారు ఇంకా పూజకు ముందే టమాటాలు అయితే ఉడకబెట్టానండి. ఉడకబెట్టి ఇంకా టమాటా చారు అయితే ప్రిపేర్ చేశానండి. నా వీడియో నచ్చిందా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ బాక్స్లో నా ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, ఇంకో కొంచెం నన్ను అయితే ముందుకు నడిపించగలరని అయితే నేను అడుగుతున్నాను. ఇంకో రిక్వెస్ట్ అండి, నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేసి నోటిఫికేషన్ వచ్చింది. కానీ మానిటైజేషన్కి అప్లై చేద్దామంటే అప్లై బటన్ అయితే ఆన్ కావడం లేదండి. ఎందుకనేది కొంచెం నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా.
ఇంకా చాలా డేస్ తర్వాతనైతే నేను ఇంకా టమాటా చారు అయితే చేశాను.
రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ఇంకా ఈ ఫొటోస్ ఇందాకలా నేనైతే క్లిప్ అయితే మిస్టేక్ చేశానండి, మళ్ళీ యాడ్ చేశాను చూసుకొని. ఇంకా నేనైతే పూజ పూజ గదిని అంతా శుభ్రం చేసుకొని ఫొటోస్ అంతా కడుక్కొని ఇంకా ఫొటోస్కి అయితే ఒక్కొక్కటైతే ఇట్లా బొట్టు పెట్టుకుంటున్నానండి. చూడండి, ఎంతో ఇష్టమైన తిరుపతి దేవుడు లక్ష్మీదేవి అండ్ సాయిబాబా లక్ష్మీదేవి అండి. మా ఇంట్లో ఇవే ఫొటోస్ ఉంటే నేను ఎక్కువ పెట్టానండి. మనకి ఎంతవరకు అవుతుందో అంతవరకే పెట్టుకోవాలనేసి మేము పూజ చేసేది కూడా ఈ దేవుడికేనండి, సాయిబాబాకు, లక్ష్మీదేవతకి అండ్ వెంకటేశ్వర స్వామికి.
ఇవేనండి మా ఇంట్లో ఇంకా ఈ పూజలే ఉంటాయి. ఇంకా ఒక్కొక్కటిగానైతే దేవుళ్ళని నేను పూజ గది క్లీన్ చేసుకొని ఫొటోస్ కడుక్కొని ఇంకా దేవుళ్ళని అయితే బొట్టు పెడుతున్నాను. ఇంకా నేను బొట్టు పెట్టిన తర్వాతకి మా హస్బెండ్ వచ్చేసి అయితే ఇంకా పూజ చేస్తానండి. నేను వీడియో ఇది సగం సగమే తీసాను. అప్పటికే మా హస్బెండ్కి లేట్ అవుతుందని చెప్పాను కదా నేనైతే. ఇంకా మళ్ళీ వంట చేయాలని టక్క టక్కనైతే నేను ఇంకా ఈ పని అయితే చేస్తున్నానండి. ఇవాళ అయితే నేను పూజ గది అయితే శుభ్రం చేసుకున్నానండి. నా వీడియో నచ్చిందా అండి మీకు? నచ్చినట్లయితే ఇందాకలా సారీ అండి, నేను మానిటైజేషన్ గురించి అయితే ఒక డౌట్ అడిగాను కదా, ఎవరికన్నా నా వీడియో చూసి తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. నాది ఫోర్ థౌసండ్ వాచ్ అవర్ అని నోటిఫికేషన్ వచ్చింది, కానీ అప్లై బటన్ అయితే ఆన్ కావడం ఆన్ కావడం లేదండి. థౌసండ్ సబ్స్క్రైబర్స్ అని కూడా వచ్చారు. అప్లై బటన్ ఎందుకు ఆన్ కావడంలో నాకైతే అర్థం కావట్లేదండి. ప్లీజ్ అండి, మీరు ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కొంచెం హెల్ప్ చేయరా అండి. మీ హెల్ప్ వల్ల నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి. నేను అడిగినప్పుడు ఇక్కడ దేవుడు కూడా ఉన్నాడు కదా, నా మీదే ఎవరన్నా దయ చూపెడితే దీనికైతే రిప్లై ఇస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. అప్లై బటన్ ఎందుకు ఆన్ కావడం లేదనేది నాకైతే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. దానికి రూల్స్ ఏంటనేది కూడా మీరైతే నాకు కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.
నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే నేను ఎంతో కష్టపడతా కానీ ఈ పొజిషన్కి అయితే నేను రాలేదండి. ఆ వాచ్ అవర్ కంప్లీట్ కావడానికి అయితే నేను చాలా కష్టపడ్డానండి. డైలీ వీడియో తీయడం ఇష్టం లేకున్నా కూడా నేను అన్న ఏంకి రీచ్ కావాలని ఒక కాన్సెప్ట్తో పట్టుదలతో వీడియోస్ అయితే తీసి ఇంకా వీడియోస్ అయితే నేను పెట్టేదాన్నండి డైలీ. ఫైనల్గానైతే four thousand congrats lucky cutie four thousand watch hour అని అయితే నాకు నోటిఫికేషన్ వచ్చిందండి. కానీ నోటిఫికేషన్ వచ్చింది కానీ ఎయిర్ ఎయిర్ నెల పోయినాక మనకు అప్లై బటన్ ఉంటుంది కదండి, ఆ అప్లై బటన్లో నేను అప్లై చేద్దామంటే నాకు అసలు అది ఆన్ కావడం లేదండి. ఎందుకు ఆన్ కావడంలో నాకు అసలు అర్థం కావట్లేదండి. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ మరీ అడుగుతున్నా, నా వీడియోస్ చూసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం నాకు సపోర్ట్ చేయరా. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళిపోతానండి. ప్లీజ్ అండి. ఈ ఈ మానిటైజేషన్కి అప్లై చేయాలనేది నా గోల్ ఏమండి. నేను ఇంకా ఈ బాధతో నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినా నేను అసలు హ్యాపీగా కూడా లేదండి. కేక్ కూడా కట్ చేయలేదు. నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్కి వచ్చినాక కేక్ కట్ చేయాలి, ఎన్నో చేయాలనుకున్నాను. కానీ నాకు thousand subscribers and four thousand watch hour మాని వాచ్ అవర్ నోటిఫికేషన్స్ ఈ రెండు ఒకేసారి వచ్చినాయండి, ఈక్వల్ టు ఈక్వల్. నేను వచ్చినని హ్యాపీగా పడాలా, ఇది అప్లై బటన్ ఆన్ కావట్లేదని బాధపడాలా, నాకైతే ఏం అర్థం కావట్లేదండి. ప్లీజ్ అండి, ఎవరన్నా నా వీడియోస్ని నచ్చి నన్ను ఫాలో అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు చిన్న హెల్ప్ కారండి. ఈ మానిటైజేషన్కి అప్లై బటన్ ఎన్నులో ఎందుకు ఆన్ కావడం లేదు, అసలు ప్రాసెస్ ఏంటనేది కొంచెం నాకు చెప్పండి ప్లీజ్ అండి. నన్ను మీ అక్కో చెల్లో ఎవరో అనుకుని ఒక ఫ్రెండ్ అనుకొని చెప్పగలరని అయితే అడుగుతున్నా. బాయ్ అండి.